హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. నేను చిక్కరికి మీద కూర్చొని చదువుకుంటుంటే పెద్ద డబ్బు మన శబ్దం వినిపించింది. ఏంటని వెళ్ళి చూస్తే పెద్ద కొబ్బరికాయ. ఎంత ఆనందమో. నిన్న మా చెల్లి చెప్పింది కొబ్బరికాయ 10 రూపాయలు అని. వెంటనే కొబ్బరికాయ అమ్మేసి ఐస్ కొనేసుకోవాలని అయితే అనుకున్నాను. కొబ్బరికాయ కూడా మా తోటలో చెట్టుదే. ఏదో పక్కింటి కొబ్బరికాయ నాకు ఫ్రీగా దొరికినట్టు ఎంత ఆనందంగా పట్టుకుని పరిగెట్టుకుని వచ్చేస్తున్నానో చూసారా. మా చెల్లికి వచ్చి ఈ కొబ్బరికాయ చూపిస్తే వెంటనే నా గాలి అయితే తీసేసింది. ఇది కొబ్బరికాయ కాదు కొబ్బరి బొండం అని చెప్పింది. సరే అయితే కొబ్బరి నీళ్ళు నేను తాగుతాను కొట్టిచ్చేయంటే వెళ్ళి కత్తి తీసుకుని రా అనేది చెప్పింది. ఎందుకంటే నేను మా ఇంట్లో ఉన్న కత్తి బయటకైతే తీసుకురాగలను కానీ కొబ్బరికాయ అయితే వలవలేను. నాకైతే అలవాట్లేని పని అనమాట. మా ఇంట్లో నేను తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా కత్తి భలే వాడేసి కొబ్బరికాయలు చేస్తారు, కొబ్బరి బొండాలు కూడా కొట్టేస్తారు. నాకు కొబ్బరి బొండం కొట్టివ్వాలంటే కొంచెం కష్టమైన పని. ఎందుకంటారా, ముందు ఇలా కొట్టేసిన తర్వాత నీళ్ళని గ్లాసులో వేసిన తర్వాత దాంతో పాటు ఇలా కొట్టి దాంట్లో ఉన్న గుంజంతా బయటికి తీసైతే ఇవ్వాలి. అది చాలా కష్టమైన పని. మనం కొబ్బరి బొండంతో పాటు తాగడం అయితే రాదు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆ గుంజి కూడా మనకు తోడుకోవడం రాదు, ఒకరు తోడివ్వాలి. గుంజ అంటున్నారని ఏమనుకోకుండా నాకు చిన్నప్పటి నుంచి అయితే అలవాటు అయితే అయిపోయింది.